యూట్యూబ్ చూస్తున్న వీక్షకులకు నమస్కారం. హోమియోపతిలో ట్వెల్వ్ టిష్యూ రెమెడీస్ అనేటివి ఉంటాయి. వీటిని మనం బయోకెమిక్స్ అని కూడా అంటాం. ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు ఈ యొక్క టిష్యూ రెమెడీస్ అనేటివి చాలా అద్భుతంగా పనిచేస్తుంటాయి. ఈ యొక్క పన్నెండు రకాల టిష్యూ రెమెడీస్లో calcarea ఫ్లోర్ అనే బయోకెమిక్ గురించి ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క మందు లక్షణాలు కనుక చూసినట్లయితే ఎవరికైతే జాయింట్ పెయిన్స్ ఎక్కువగా ఉంటాయో, అలాగే బోన్స్ అరుగుదల కూడా ఎక్కువగా ఉండి మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఎక్కువగా వస్తున్న సందర్భంలో ఈ యొక్క calcarea ఫ్లోర్ అనే బయోకెమిక్ను సపోర్ట్గా వాడుకొని ప్రయోజనాన్ని పొందవచ్చును. అలాగే కొందరికి టీత్ మీద ఎనమిల్ అనేది వీక్గా ఉండి పంటి సమస్యలు కూడా వస్తుంటాయి. ఇలాంటి వారికి కూడా ఈ యొక్క calcarea ఫ్లోర్ అనే బయోకెమిక్ అనే మందు చాలా బాగా పనిచేస్తుంటుంది. అలాగే ఈ యొక్క calcarea ఫ్లోర్ అనే బయోకెమిక్ ఈ మధ్య కాలంలో చాలా మందిలో సర్వైకల్ స్పాండిలైటిస్ అలాగే లంబార్ స్పాండిలైటిస్ సమస్యను చూస్తున్నాం. అంటే మెడలో బోన్స్ యొక్క అరుగుదల వల్ల సర్వైకల్ స్పాండిలైటిస్ అనేవి రావడం, ఈ యొక్క సర్వైకల్ స్పాండిలైటిస్తో మెడ అటు ఇటు తిప్పడం కష్టంగా మారడం, అలాగే వర్టిగో సమస్యను కూడా ఎదుర్కోవడం అనేది జరుగుతుంటుంది. సర్వైకల్ స్పాండిలైటిస్ సమస్యలో కూడా ఈ యొక్క calcarea ఫ్లోర్ అనే బయోకెమిక్ సపోర్టుగా వాడుకోవడం వల్ల త్వరగా ఈ సమస్య అనేది తగ్గుముఖం పడుతుంది. అలాగే లంబార్ స్పాండిలైటిస్లో కూడా ఈ యొక్క calcarea ఫ్లోర్ అనే మందు చాలా బాగా పనిచేస్తుంటుంది. లంబార్ స్పాండిలైటిస్లో ఈ యొక్క స్పైన్లో నర్వ్స్ అనేటివి ప్రెస్ కావడం వల్ల నడుములో నొప్పి రావడం, వంగాలంటే లేవాలంటే కష్టంగా మారడం, ఒకటే సైడ్ కాలుకు తిమ్మిర్లు అగుపడడం, ఇలాంటి లక్షణాల సందర్భాల్లో కూడా ఈ calcarea ఫ్లోర్ బయోకెమిక్ అనే మందును మెయిన్ రెమెడీస్తో పాటు సపోర్ట్గా వాడుకోవడం వల్ల త్వరగా ఈ యొక్క స్పాండిలైటిస్ సమస్య నుండి బయటపడవచ్చును. అలాగే చాలామందిలో లిగమెంట్ సమస్యను, వెరికోస్ వీన్ సమస్యను కూడా చూస్తుంటాం. ఇలాంటి వారికి కూడా ఈ యొక్క మందును సపోర్ట్గా వాడుకోవడం వల్ల ఉపయోగం ఉంటుంది. అలాగే వీరి యొక్క మానసిక తత్వాన్ని చూసినట్లయితే వీరు చాలా డల్గా అవపడుతుంటారు. ఎక్కువగా ఫ్యూచర్ మీద ఆలోచనలు ఎక్కువగా, అలాగే వ్యాధి తగ్గుద్దో తగ్గదనే బాధ కూడా వీరిని వేధిస్తూ ఉంటుంది. అలాగే సెక్యూరిటీ అనేది ఎక్కువ కోరుకుంటారు. అంటే ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఎలా ఉంటుందో అని ఎక్కువ ఆలోచిస్తూ ఇంకా సెక్యూరిటీ ఎక్కువగా ఉండాలని కోరుకునే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఇట్లాంటి స్వభావం ఉన్న వ్యక్తులకు ఈ యొక్క calcarea ఫ్లోర్ అనే బయోకెమిక్ చాలా బాగా పనిచేస్తుంటుంది. ముఖ్యంగా కీళ్ళ సమస్యలలో నొప్పులున్నప్పుడు, అలాగే బోన్స్ పెరుగుదల అనేది ఎక్కువగా ఉన్నప్పుడు, అలాగే అక్కడక్కడ చిన్నపాటి కణుతులు కూడా వచ్చి పెరుగుదల ఉండి ఇబ్బంది పెడుతున్నప్పుడు ఈ యొక్క మందు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ మందును వాడుకునే విధానాన్ని ఒకసారి చూసినట్లయితే ఉదయం ఒక నాలుగు మాత్రలు, సాయంత్రం ఒక నాలుగు మాత్రల చొప్పున ఈ calcarea fluor six X అనే బయోకెమిక్ను వాడుకోవడం వల్ల చాలా వరకు ప్రయోజనం ఉంటుంది. సుమారుగా రెండు నెలల నుంచి మూడు నెలల వరకు ఈ మందును వాడుకొని తర్వాత సమస్యలు తగ్గినట్లయితే ఆపేయాల్సి ఉంటుంది. ఇలా లక్షణాలను బట్టి ఈ యొక్క calcarea fluor అనే బయోకెమిక్ను వాడుకొని ప్రయోజనాన్ని పొందవచ్చును. చిన్నపాటి సమస్యలకు ఈ మందు చాలా బాగా పనిచేస్తుంటుంది. మరి యొక్క ముఖ్యమైన బయోకెమిక్ మందు గురించి వచ్చే వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.